Welcome to PAYANINCHE SURYUDU. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు. విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వెన్నుపోటు దినోత్సవం. కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఫోన్ చేయగానే భారత ప్రధాని మోడీ లొంగిపోయారు. నరేందర్ సరెండర్ అనే డైలాగు వాడిన రాహుల్ గాంధీ అందుకే పాకిస్తాన్ పై కాల్పుల విరమణ ప్రకటించారన్న రాహుల్, బీజేపీ ఆర్ఎస్ఎస్ కు లొంగిపోవడం అలవాటే అని రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో విమర్శించారు.
उधर से ट्रंप ने एक इशारा किया, फोन उठाया, कहा मोदी जी क्या कर रहे हो? नरेंद्र सरेंडर। और जी हजूर करके नरेंद्र मोदी जी ने ट्रंप के इशारे का पालन किया।
ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కొనసాగుతుంది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తూ ప్రజలు తీర్పు ఇచ్చి ఏడాదైన సందర్భంగా ప్రభుత్వం అందించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేశామని మంత్రులు అభిప్రాయపడ్డారు. అనంతరం బల్లలు చరుస్తూ సీఎం చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. ఈ భేటీతో పలు కీలక అంశాలపై చర్చిస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో 8.22 కోట్లు వయబిలిటీ గ్యాప్ ఫండ్ విడుదల. శ్రీకాకుళం జిల్లాలో 5.75 కోట్లు వయబిలిటీ గ్యాప్ ఫండ్ పై చర్చిస్తున్నట్లు సమాచారం.
పీడ విరగడై ఏడాది గడిచిందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. కూటమి ప్రభుత్వం పాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. అలాగే వైసీపీ చేపట్టిన కార్యక్రమానికి వ్యతిరేకంగా విజయవాడలో ఆందోళనకు కూటమి నేతలు పిలుపునిచ్చారు. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నాదెండ్ల గత జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఎన్ని సమస్యలు వచ్చినా ప్రజలు కూటమి వెంటే ఉన్నారన్నారు. అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్నామని నాదెండ్ల పేర్కొన్నారు.
సోదరులు, స్థానిక విజయవాడ పార్లమెంట్ సభ్యులు చిన్ని గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారికి, ఇక్కడ విచ్చేసిన మూడు పార్టీల నాయకులకు, ఎంతో కష్టపడి పనిచేసిన ఈ కార్యక్రమం విజయవంతం కోసం కృషి చేసిన నాయకులు, కార్యకర్తలు, మా వీర మహిళలు, జన సైనికులు, అదేవిధంగా కార్పొరేటర్ గారికి, ఈ ప్రాంగణం మనకు అందించినందుకు ఇస్కాన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పీడ విరుగుడై సంవత్సరం నిండింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మన ఒక పండుగ వాతావరణంలో ప్రజలకి ఒక పాజిటివ్ మెసేజ్ పంపించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టాం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతమైన తీర్పు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమిని బలపరిచారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఖచ్చితంగా మన రాష్ట్రానికి అవసరం అని ఎవరెన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత దారుణంగా ప్రవర్తించినా ఓపికతోటి ఆ రోజులు గంటలు గంటలు క్యూలో నిల్చుని ఈరోజు కౌంటింగ్ జరిగిన రోజు గత సంవత్సరంలో ఎంత అద్భుతమైన తీర్పు ఇచ్చారో మీ అందరూ చూశారు. మనందరం కూడా ఒక అంకిత భావంతో ఎప్పుడు కూడా కేవలం విమర్శించడానికి కోసం, రాజకీయ లబ్ధి కోసం కాదు, మనం చేసే ఈ ప్రస్థానం చాలా కష్టమైన ప్రయాణం. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఇంత దూరం ప్రయాణం చేసినందుకు మమ్మల్ని అందరినీ ముందు నడిపిన మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో త్యాగం చేసి, కృషి చేసి కూటమి విజయం కోసం అహర్నిశలు కృషి చేశారు. మరోలేని రోజులు, ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఎక్కడ కూడా ఎటువంటి సందర్భంలో కూడా చిన్న ఇష్యూ రాకుండా సీట్ల సర్దుబాటులో కానివ్వండి, ప్రజల్లో మేము చేసిన క్యాంపెయినింగ్ కానివ్వండి, ఒక చైతన్యం తీసుకురావడం కోసం చేసిన కృషి కానివ్వండి, ఎవరం కూడా మర్చిపోలేము. దీని వెనక మాతో పాటు మీరందరూ కూడా ఎంతో మనస్ఫూర్తిగా మీరు కష్టపడి కసితో పనిచేశారు. ప్రతి ఓటు వేయించారు, కేసులు పెట్టించుకున్నారు, కొట్టించుకున్నారు, ఎంతో మంది అవమానపరిచారు. కానీ మీరు నిలబడ్డారు. మీరు నిలబడిన స్ఫూర్తి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి, మన ప్రజలకి ఒక అంకిత భావంతో మరొకసారి ఈ కలయిక దేనికోసం? స్వార్థం కోసం కాదు, పదవుల కోసం కాదు. ఈ కలయిక కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం. సంక్షేమం, అభివృద్ధి రెండూ చేసి అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్దాం. దానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, ఓపికగా చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వాసుకు, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎప్పుడు కూడా విజయవాడ రాజకీయం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఒక ప్రముఖమైన పాత్ర ఈ గతంలో ఎంతో పోషించారు. ఆ చైతన్యం మళ్ళీ తీసుకురావాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి, నిలబడండి. మనం చేసే కార్యక్రమం మన ప్రజల కోసం, కేవలం రాజకీయ లబ్ధి కోసం కాదనే భావన ప్రతి ఒక్కరూ తీసుకొచ్చి ఈ చైతన్యాన్ని నింపమని, కూటమి విజయాన్ని మనందరం కూడా సంతోషంగా ఆనందించి సాయంత్రం ఈరోజు 6 గంటలకల్లా ప్రతి గ్రామంలోనూ, ప్రతి వార్డులోనూ, ప్రతి ప్రాంతంలో కూడా మనం అద్భుతంగా టపాకాయలు పేల్చి మన విజయాన్ని మనం మరొకసారి గుర్తు చేసుకుని ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞత భావంతో కలిసి పనిచేసుకుందాం అని కోరుకుంటూ నేను మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కొనియాడేది, కలిసి ఉందాం, అద్భుతంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. మన నాయకులు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనం చేస్తున్న కార్యక్రమాల్ని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్న మన ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కూటమి, జై కూటమి.
కేసీఆర్ 46 ఏండ్ల వయసులో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని తన జీవిత ఆశయంగా పెట్టుకున్నాడు. 14 ఏండ్ల పాటు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. చివరికి తెలంగాణను సాధించాడు. డల్లాస్లోని యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ విద్యార్థులకు తన ప్రసంగంతో చైతన్యపరిచిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మీ జనరేషన్ తెలిసి ఉండకపోవచ్చు. ఆ శోభన్ బాబు గారి పాట నాకు సంధ్య గారికి తెలిసి ఉంటుంది. సంధ్య గారు, మీరు శోభన్ బాబు ఫ్యాన్ కదా, నిజం చెప్పండి. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యం ఎక్కడో తీరం ఎక్కడో తెలియదు పాపం. అంటే basically dream that seems so challenging, so improbable, so unbelievable that you would not even dare to dream it. అట్లాంటిది కేసీఆర్ గారు 47, 46 ఏళ్ల వయసులో he said, "I'm going to make this my life ambition. Whether I succeed or not, history will decide, fate will decide, destiny will decide" అనుకొని దిగి 14 ఏళ్ల పాటు నానా దక్కమక్కలు తిన్నారు ఆయన. ఏం ఓవర్ నైట్ సక్సెస్ స్టోరీ కాదు కేసీఆర్. 14 ఏళ్ళు he struggled, he toiled, he faced setbacks, he faced numerous challenges, he was ridiculed. First thing is people will start scoffing. They'll say, నీతో అవుతుందా? రెండోది ఏమంటారు? They'll start insulting you. ఏ నీకెక్కడ అవుతుంది, నీ మోటివ్ వేరే ఉంది, నీ అల్టీరియర్ మోటివ్ ఉంది, ఏదో ఉంది, ఏదో ఉంది, నీతో కాదు. They'll start ridiculing you first, they'll start scoffing, they'll insult you, they'll humiliate you. Then when they start coming to terms with the fact that you might actually do well, they'll try and start finding out the negativity around it. Hey, ఇది అట్లా చేస్తే ఫెయిల్ అవుతావు, ఇట్లా చేస్తే ఫెయిల్ అవుతావు, ఇది చేయొద్దు, అది చేయొద్దు. Finally, when you start succeeding, they'll start challenging you, they'll start asking you questions, pertinent questions. End of the day, మొత్తం అయిన తర్వాత they'll start clapping for you, they'll say, "Okay, నువ్వు చాలా తెలివైనోడివి, అద్భుతం." తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా పార్టీలు వచ్చినాయి, రాజకీయ పార్టీలు. కానీ సక్సెస్ అయిన రెండే రెండు. ఒకటి ఎన్టీ రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ 1983లో.
25 ఏళ్ళు సక్సెస్ అంటే నా దృష్టిలో 25 ఏళ్ళు దాటి మనగలగడం, ఉండగలగడం. రెండవది కేసీఆర్ గారు పెట్టిన టీఆర్ఎస్ పార్టీ. రెండింటికి కూడా.
మైనర్ బాలికతో కంప్యూటర్ టీచర్ నవాజ్ అసభ్యకరంగా ప్రవర్తించాడు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని బ్రెయిన్ ట్రీ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ లో కంప్యూటర్ కోర్స్ చదవడానికి వచ్చిన బాలికతో అసభ్యకరంగా ప్రవర్తించిన కంప్యూటర్ టీచర్ నవాజ్ ను దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన కుటుంబ సభ్యులు. గతంలో కూడా ఈ సంస్థలో ఇలాంటి సంఘటనలు జరిగాయి. నవాజ్ ను కఠినంగా శిక్షించాలని బాలిక కుటుంబ సభ్యులు డిమాండ్.
వచ్చి మొత్తం మీ రూమ్ చూసిన పిల్ల లేదు. మా అక్క ఫోన్ చేసిన, పిల్ల కూడా లేదని చెప్పింది. రాలేదు అక్క అన్న.
ఓకే.
వీడు మెట్లు దిగాక వస్తున్నాడు. మెట్లు దిగాక వస్తే మా మరదలు వచ్చిందని, మా అక్క కూతురు వచ్చిందని అడిగిన. అడిగితే న్యా భయ్ ఆటో లేటుగా ఉందా, ఎక్కడ ఆటో జాకే కూర్చోవాలి. వీడు మీకే దిగుతున్నాడు, మెట్లు దిగుతున్నాడు.
ఓకే.
నేను మీకు వద్దు, మా పిల్ల మీదనే ఉండదు.
ऐसा काय को?
చెప్తా అట్లా ఏం లేదు ఆడ. అంటే ఎవడో ఫాలో చేస్తే ఈయన టెన్షన్ అడిగాం కానీ నాకు మైండ్ లో రాలేదు. ఏం చేయాలంటే నేను మర్చిపోయినా. ఆటో కానీ అంటే రెగ్యులర్ గా ఆటో కానీ అంతే, దాంట్లో ఏం లేదు, మధ్య
బచ్చి కుక్క రాబోలే బోలే.
హౌ భయ్యా భాయ్ वही क्या बोल रहा हूँ, ఎవడో ఫాలో చేస్తున్నాడు బట్ హైరో అన్న.
పిల్ల మీదకి రమ్మన్నాడు, పిల్ల ఏడుస్తున్నారు ఇంటికాడ వచ్చి ఇప్పుడు.
కూటమి ప్రభుత్వం ప్రజలకు చెప్పిన ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నారు. కూటమి ప్రభుత్వం పెద్దలు అని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో తరలివచ్చి నెల్లూరు నగరంలో వీఆర్సీ కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానంలో అమలు చేయకపోవడంపై కలెక్టర్ కార్యాలయం ఏవోకు వినతి పత్రాన్ని ఇచ్చి వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందుకు చెప్పినా ఏది చేయలేదని, ప్రతిదీ చెప్పేది ఒకటి చేసేది ఒకటని అన్నారు. ప్రజలు త్వరలో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని అన్నారు. మార్కాపురం మాజీ ఎమ్మెల్యే వెంకటరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు మొదటి నుంచి చెప్పింది ఏది చేయడని అన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం పూర్తయిందని నిరసన కార్యక్రమానికి రోజు పిలుపునివ్వడం కూడా జరిగింది. కరెక్ట్గా జూన్ 4వ తేదీ ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది. సంవత్సరం క్రితం ఎన్ని హామీలు ఇచ్చారండి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సామాన్యులకు కానీ, మహిళలకు, రైతులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, వ్యాపారులకు, అలానే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు ఒక్కటి కూడా మేము చెప్పలేదన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అది ఎప్పుడు మేము ఎక్కడ మాట్లాడినాం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి నిన్నటి నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్స్ కానీ నుంచి అనేక విధమైనటువంటి అడ్డంకులు సృష్టించారు. ఎక్కడ కూడా ఇది జరగకూడదు, అది జరగకూడదని. కానీ మీరు చూశారు, ఈరోజు విఆర్ కాలేజ్ సెంటర్లో కొన్ని వేల మంది ప్రతి గడప నుంచి ఈరోజు వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు ఈరోజు ఈ కార్యక్రమానికి. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక్క పిలుపు మేరకు, జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈరోజు ఇన్ని వేల మంది రావడం కూడా జరిగింది. మా బాధల్లో ఒకటే, ఈరోజు ప్రజలు బాధల్లో ఉన్నారు, ప్రజలు కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకి చెప్పినటువంటి హామీలు నెరవేర్చండి. మీరు హామీలు నెరవేర్చకపోగా ప్రతి ఇంటికి ఇంటి పన్నులు పెంచుతూ ఉన్నారు, కరెంటు పన్నులు పెంచుతూ ఉన్నారు, వాటర్ ట్యాక్సులు పెంచుతూ ఉన్నారు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. ఈరోజు బతికే పరిస్థితి సామాన్యుడికి లేదు అని తెలియచేసే బాధలో నుంచే ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు ఆలోచించుకోవాలా, ఈరోజు కలెక్టరేట్కి వచ్చాం, ఒక్కరు కలెక్టర్ గారు లేరు, జేసీ గారు లేరు, డిఆర్ఓ గారు లేరు, ఆర్డీఓ గారు లేరు, ఒక్కరు కూడా లేకుండా మా దగ్గర నుంచి వినతి పత్రాన్ని తీసుకోవడానికి కూడా వాళ్ళు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితులు ఎప్పుడైనా చూసామా? మేము కనుక ఇక్కడ మాట్లాడడానికి వస్తే మా మీద కేసులు పెడతామంటారు. ఇది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి మంచిది కాదు. నెల్లూరులో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చూడాల. ఈ రోజు మీరు నేర్పిస్తే రేపొద్దున వచ్చే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఇదే కనుక కొనసాగిస్తే ఇబ్బందులు పడతారని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు పెట్టే బాధలకు కూడా ఏం బరాయిస్తాం. ప్రజలు పడే బాధల కంటే మేము పడే బాధలు ఏం పెద్దవి కాదు. తప్పకుండా వాళ్ళ తరపున పోరాడతాం. వారికి ఏదైతే కష్టాలు ఉన్నాయో వాళ్ళతో పాటు నడవమని మా జగన్మోహన్ గారి
అనకాపల్లిలో జూన్ 4న వెన్నుపోటు దినంగా జరిపిన వైసీపీ ర్యాలీ. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనకాపల్లి నియోజకవర్గం సమన్వయకర్త మలసాల భరత్ ఆధ్వర్యంలో వెన్నుపోటు ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికొదిలేసి మోసపూరిత హామీలతో ఏడాది గడిచింది. దీనిపై వెన్నుపోటు దినంగా నిరసన ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా మలసాల భరత్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయలేకపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల్ని మోసం చేసి అధికారం దక్కించుకున్న కూటమి ప్రభుత్వంపై ప్రజలందరూ తిరగబడే రోజు రానే వచ్చిందని అన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాలు 10 ఇస్తానని చెప్పి 100 సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత ఉందని, జగన్ సీఎంగా లేకపోయినా మా అందరికీ సీఎం జగనేనని పేర్కొన్నారు. నేడు జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా నిరసన తెలుపుతూ అనకాపల్లి రింగ్ రోడ్ పార్టీ కార్యాలయం నుండి అనకాపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ వెళ్లి డిప్యూటీ తహసీల్దార్ శ్రీరామ్మూర్తికి వినతిపత్రం సమర్పించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యూత్ కార్యదర్శి మలసాల కుమార్, కుమార్ రాజా, దంతలూరి దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజలకి, పేద మధ్యతరగతి ప్రజలకి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు హామీల్ని నెరవేర్చకుండా ఏడాది కాలం చూచామంత్రంగా గడిపేసి సూపర్ 6లో ఇచ్చిన పథకాలు కానీ, సూపర్ 6 కంటే ముందు ఒక దాదాపు 140 పథకాలని అనౌన్స్ చేసి ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందించకుండా అటువైపు అభివృద్ధిని కూడా దూరం చేసి సంక్షేమాన్ని కూడా ప్రజలకు అందించకుండా ఏడాది పరిపాలన కొనసాగించింది.
సంజయ్ కింద దించు సంజయ్.
దీన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పేద ప్రజలకి మేము అండగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళ తరఫున ప్రజలకు అండగా ఉండాలని మా పార్టీ తరఫున ఈరోజు జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి బైక్ ర్యాలీగా చేస్తామని పర్మిషన్ ఇచ్చినా, పైనుంచి వచ్చిన వాళ్ళకు వచ్చిన ఆదేశాల మేరకు బైక్ ర్యాలీకి పర్మిషన్ లేదంటే పాదయాత్రగా మేమందరం ఇక్కడ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అంతా కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మేమంతా ప్రజల తరపున పోరాడుతాం, ప్రజలకు అండగా ఉంటామని తెలియజేయడం జరిగింది.
సంజయ్ కింద దించు, మైకిల్ నోట్లో పోతున్నాయి, మైకిల్ కింద దించు.
తప్పకుండా ఈ విధమైనటువంటి చంద్రబాబు వెన్నుపోటు చరిత్ర ఏదైతే ఉందో, ఒకప్పుడు మామను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు పేద ప్రజలకు అబద్ధపు హామీలు ఇచ్చి నవరత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో కోవిడ్ వచ్చినా కానీ ఈ పథకాలన్నీ ప్రజలకు అందించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించారు. కానీ నాకెంతో ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి సూపర్ 6 సూపర్ 7 అని హామీలు ఇచ్చి అమలు కాని హామీలు దాదాపు 140 పైగా పేద ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ఈ కూటమి నాయకులు ముగ్గురు కలిసి వెన్నుపోటు పొడిస్తే ఏ విధంగా ఉంటుందో అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూపించారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు అమాయకులు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేసినా కానీ చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళు కలిశారు కాబట్టి ఒక్కసారికి నమ్ముదామని మోసపోయి ఓటేసినందుకు చంద్రబాబు మార్క్ వెన్నుపోటు ఏ విధంగా ఉంటుందో చూపించారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలను ఆపేసి అమ్మఒడి కానీ, పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, విద్యాదీవెన కానీ, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా కానీ ఎన్నో పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అండగా నేనున్నానంటూ 5 ఏళ్ల పరిపాలన సాగించి ప్రజలకు అండగా ఉంటే వీటన్నిటినీ ఆపేసిందే కాక ఇచ్చిన హామీలు, ఉచిత బస్సు అన్నారు, బస్సు లేదు. గ్యాస్ కబుర్లు చెప్పి గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, గ్యాస్ సిలిండర్ లేవు. రైతు భరోసా 20,000 ఇస్తానన్నారు, రైతు భరోసా లేదు ఈ రోజుకి. ఉద్యోగులకి పే రివిజన్ అన్నారు, ఉద్యోగులకి పే రివిజన్ లేదు కదా, వాళ్ళకున్న బకాయిలు చెల్లించలేదు 2 సంవత్సరాలు ఈ సంవత్సరం నుంచి. అదేవిధంగా అమ్మఒడి ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పినటువంటి తెలుగుదేశం నాయకులు ఈరోజు అడ్రస్ లేకుండా ప్రజలు మోసం చేసి తిరుగుతున్నారు. అదేవిధంగా ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వరకు ఉన్న ఆడబిడ్డలకి సంవత్సరం.
జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత. కంపెనీ యాజమాన్యం ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించడానికి ప్రయత్నించింది. కంపెనీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ 10 గ్రామాల ప్రజలు, రైతులు, స్థానికులు ఆందోళన చెందుతున్నారు. వాహనాలు ధ్వంసమయ్యాయి.
पूरे गुड़सिया उखाड़ डाली, सब उखाड़ डाली, पथराव करी। हाँ, आओ आओ आओ, निकाल रहा हूँ जी, अभी चल रहा है। हाँ।
జనసేన పార్టీ స్థాపించి మొట్టమొదటిసారిగా 21 స్థానాల్లో 21 గెలిచి 100% స్ట్రైక్ రేట్ తో అధినేత అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా మరియు జగన్ పీడ ఈ రాష్ట్రానికి పోయి ఒక సంవత్సరం అవుతున్న సందర్భంగా మండల జనసేన పార్టీ సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. అనకాపల్లి జిల్లా Sabbavaram head quarters register office ఎదురుగా 100 అడుగుల రోడ్డులో రంగవల్లులు, డూడు బస్మనులతో, కోలాటాలతో మహిళలు సందడి చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రానికి పడిన దరిద్రం పోయి అన్ని మంచి రోజులు వచ్చాయని, కూటమి పాలనతో నేటితో ఏడాది పూర్తయిన తరుణంలో ప్రజలకు నాయకులు కూటమి తరఫున శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పంచకర్ల వెంకటేశ్వరరావు, ఇందలి వెంకటరమణ, గొర్లీ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి ఆ పునాదుల మీద నిర్మించిందే వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ మీరే. మీరు తప్పితే ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ఇంకెవరు చేయలేరు. మీరు అలాంటి కార్యక్రమాలే చేయాలి. ఫైనల్గా ఒకటి చెప్తున్నాం, కూటమి పెద్దలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దిశానిర్దేశంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి విజన్తో, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్తో కూటమి అభివృద్ధి పర్వాలు తొక్కుతుంది. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ సుపరిపాలన ఎన్డీఏ కూటమి అందించబోతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే ప్రత్యేకంగా మా జనసేన పార్టీకి ఇది చాలా ప్రత్యేకం. ఎందుకంటే పోటీ చేసిన 21 స్థానాల్లో 21 స్థానాల్లో గెలుపొంది 100% సక్సెస్ రేట్తో మా పార్టీ నిలదొక్కుని గెలిచిన రోజు ఇది. ఎన్నో అవంతరాలు, అడ్డంకుల్ని దాటుకొని మా పార్టీ ఒక చారిత్రాత్మకమైన విజయం అందుకున్న రోజు ఇది. కాబట్టి జనసేన పార్టీకి ఇది మరింత ప్రత్యేకమని తెలియజేస్తూ, అలాగే అంతకు మించి మా నాయకుడు, అధినాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలుపొంది ఆయన శాసనసభ్యులుగా గెలుపొందడం జరిగింది.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.